చాలా సులభంగా ఎంతో రుచిగా చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మూకుల్లో ఆయిల్ పోసుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అలా వేయించిన దాంట్లో మనం కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ వేసి మరి కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. అలా బాగా ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత అందులో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే అందులో ఫిష్ మసాలా వేసి పచ్చివాసన పోయే వరకు మసాలాలు వేగేంత వరకు వేయించుకొని అందులో మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. వేసి అది కొద్దిగా వేగిన తర్వాత అందులో వాటర్ పోసుకొని బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో మనం శుభ్రం చేసుకున్న చేపలను ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత మనం ఫైనల్గా పైన కొద్ది కొత్తిమీర వేసుకుంటే మనకి వేడివేడిగా ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. చేపల పులుసు ఎప్పుడైనా బాగా చల్లారాక తింటే ఆ రుచే వేరే ఉంటుంది. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.